ఒక చిన్న ఊరిలో రాము అనే చురుకైన పిల్లవాడు ఉండేవాడు. కాని అతనికి అబద్ధాలు చెప్పడం బాగా అలవాటైపోయింది.
అమ్మా, నేను పరీక్షలో మంచి మార్కులు తెచ్చుకున్నా అని మా టీచర్ నన్ను ప్రశంసించారు.
రాము, నిజాయితీ అనేది నీకు గొప్ప శక్తి అవుతుంది. కాని అబద్ధాలు మాత్రం కొంతకాలం మంచిగా అనిపిస్తాయి. అవి నీ భవిష్యత్తుని నాశనం చేస్తాయి.
రాము తన తల్లి మాటలు గుండెల్లో పెట్టుకుని ఇకనుంచి నిజాయితీగా చదవాలని మనసులో అనుకుంటాడు.
నేను కష్టపడి చదవాలి. ఈసారి పరీక్షల్లో మంచి మార్కులు తెచ్చుకోవాలి.
కొన్ని నెలల తరువాత స్కూల్ వార్షికోత్సవంలో రాము ఉత్తమ విద్యార్థిగా ఎంపికయ్యాడు.
ఈ సంవత్సరానికి ఉత్తమ విద్యార్థి ఎవరు అంటే మన రాము. కష్టపడి చదివి ఉత్తమ విద్యార్థిగా ఇప్పుడు మీ ముందు ఉన్నాడు.
ఇది మా అమ్మ చెప్పిన నిజాయితీ మాటల వల్ల సాధ్యమయ్యింది. ఒకప్పుడు నేను ఎక్కువగా అబద్ధాలు చెప్పి తప్పించుకునేవాడిని. ఒకసారి మా అమ్మ నిజం యొక్క గొప్పతనం నాకు తెలియజెప్పింది. అప్పటినుంచి నేను కష్టపడి చదివి ఇప్పుడు ఒక ఉత్తమ విద్యార్థిగా మీ ముందు ఉన్నాను.
ఈ కథ యొక్క నీతి ఏమిటి అంటే, నిజాయితీ ఓ గొప్ప సంపద. అబద్ధాలు కొంతకాలం ఉపశమనమిచ్చినా చివరికి మన భవిష్యత్తును నాశనం చేస్తాయి. నిజాయితీని పాటించడం వల్ల మాత్రమే మనం నిజమైన విజయాన్ని సాధించగలుగుతాము.